Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. దసరా శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు సాయంత్రం శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారికి దివ్యమంగళ నీరాజనాలు అయితే జరుగుతున్నాయి చూడండి. ముందుగా అయితే అమ్మవారికి సాయంత్రపు ఆరాధనలో భాగంగా అమ్మవారికి విశేషంగా అర్చన చేసి, ఆ తర్వాత గణపతి పూజ అర్చన, ఆ తర్వాత కుంకుమార్చన, లలితా సహస్రనామాల యుక్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన తర్వాత అమ్మవారికి ఏకహారతి, రెండు ఒత్తులు వేసిన హారతి, ఆ తర్వాత అమ్మవారికి మూడు ఒత్తులు వేసిన హారతి, ఆ తర్వాత అమ్మవారికి పంచహారతులు కూడా ఇచ్చి అమ్మవారికి విశేషమైన ఆరాధనలు అయితే చేసుకున్నాము. మనం చూస్తూ చూస్తుండగానే దసరా శరన్నవరాత్రులు నాలుగో రోజుకైతే చేరుకున్నామండి. ఈరోజు ఇవాళ ఐదో రోజు, నిన్న అంటే నిన్నటితో నాలుగు రోజులు అయిపోయినాయి. ఈ వీడియో రిలీజ్ అయ్యేది ఐదో రోజు కాబట్టి ఇవాళతో ఐదు రోజులు దసరా శరన్నవరాత్రులు అయితే పూర్తయిపోతున్నాయి అమ్మవారి దయ వల్ల. అమ్మవారు చక్కగా మా ఇంట్లో ఉండి కొలువుండి, అలాగే చక్క చక్కగా ముద్దు ముద్దుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో దర్శనమిస్తూ అమ్మ దర్శనాన్ని కలిగిస్తుంది మనందరికీ కూడా. అమ్మవారిని మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారికి ఇప్పుడు పంచహారతులు అయితే జరిగినాయి. ఆ తర్వాత తొమ్మిది ఒత్తులు వేసిన హారతి ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఆ లలితా త్రిపుర సుందరికి ఇటువంటి హారతులు ఇవ్వటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ చీర ఇప్పుడు అమ్మవారికి కట్టిన చీర మన సబ్స్క్రైబర్ ఒకరు మొన్న పంపించారు కదండి, వాటిలో ఒక చీర అండి. మీకు మీరు చూసే ఉంటారు, మొన్న హైదరాబాద్ నుండి పంపించారు కదా మాధవి గారని, వారు ఇచ్చిన చీరే ఇవాళ కట్టాను అమ్మవారికి. అసలు చాలా బాగుందండి, బ్లూ కలరు, అలాగే చిన్న గౌన్ లాగా వేసుకుని చక్కగా అమ్మవారు చాలా సుందరంగా అనిపించారు. నిన్న కాళ్ళు చేతులు పెట్టి పెట్టి ఎలా ఉన్నారో అంతకు ముందు కూడా అంతే సుందరంగా ఉన్నారండి. కాళ్ళు చేతులు పెట్టకపోయినా కానీ అంత బాగున్నారు. మీకు కూడా నచ్చారండి. అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా నక్షత్రహారతి కూడా పూర్తయిన తర్వాత అమ్మవారికి దివ్యమంగళ నీరాజనాలతో అమ్మవారికి ఆ సాయంత్రం పూజలన్నీ కూడా సమాప్తం చేసుకుని అమ్మవారికి తదుపరి కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయామండి. తర్వాత ఐదో రోజులో అమ్మవారు మహాచండీ అమ్మవారిగా రేపు దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ వీడియో అనేది చండీ అమ్మవారి వీడియో మాత్రం సాయంత్రం వస్తుంది. తప్పకుండా సాయంత్రం వీడియోని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి ఈ విధంగా హారతులు ఇచ్చుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.